Formula E Car Race కేసులో కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై ఈరోజు సుదీర్ఘ వాదనలు జరిగాయి. ఈ సుదీర్ఘ వాదన అనంతరం హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. తీర్పు వెల్లడించేంత వరకు కేటీఆర్ను అరెస్టు చేయడానికి వీల్లేదని హైకోర్టు ప్రకటించింది. కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్పై ఈరోజు ఉదయమే మొదలైన వాదనలు లంచ్ టైం వరకు కొనసాగాయి. లంచ్ బ్రేక్ తర్వాత ఏసీబీ తరపున AG Sudhakar Reddy, applicant petitioner ఎవరైతే ఉన్నారో పిటిషనర్ దానకిషోర్ తరపున సిపి మాధవరెడ్డిలు ఇద్దరు వాదనలు వినిపించారు. అయితే ఒప్పందానికి ముందే చెల్లింపులు జరిగాయని, అయితే ఈ కార్ రేస్ వ్యవహారంలో ఏదైతే కంపెనీలు ఉన్నాయో ఆ నిర్వహణ కంపెనీలకు ఒప్పందానికి ముందే డబ్బుల చెల్లింపు జరిగిందని, ఆ డబ్బుల చెల్లింపు కూడా ఇంగ్లాండ్ పౌండ్ల రూపంలో చెల్లించారని, ఈ చెల్లింపులు ఏవైతే జరిగినాయో ఇటు ఆర్థిక శాఖ ఆమోదం లేకుంటే క్యాబినెట్ ఆమోదం, ఆర్బీఐ రూల్స్కు విరుద్ధంగా ఈ చెల్లింపులు జరిగాయని ఏసీబీ తరపు అడ్వకేట్ జనరల్ సుధాకర్ రెడ్డి కోర్టుకు తెలపడం జరిగింది. అలాగే దానకిషోర్ ఎవరైతే పిటిషనర్ ఉన్నారో ఈ కేసును ఎవరైతే పిటిషన్ చేశారో దానకిషోర్ తరపు న్యాయవాది సిపి మోహన్ రెడ్డి కూడా బలమైన వాదనలు వినిపించారు. ఈ కేసులో గవర్నర్ అనుమతి తర్వాతనే కేటీఆర్పై కేసు నమోదు చేసినట్లు వీరిద్దరూ కోర్టు ముందు వాదనలు వినిపించారు. అయితే కోర్టు స్పందిస్తూ ఎవరైతే నిందితులు A2, A3 ఉన్నారో బిఎల్ఎన్ రెడ్డిను అరవింద్ కుమార్ వాళ్ళను ఎందుకు అరెస్ట్ చేయలేదు అన్న ప్రశ్న ఏజీకును సిపి మోహన్ రెడ్డికి వేయడం జరిగింది. దానికి వీళ్ళు బదిలిస్తూ వాళ్ళు ఇప్పటి వరకు పిటిషన్లు దాఖలు చేయలేదని, త్వరలోనే అన్ని ఆధారాలతో వాళ్ళు పిటిషన్లు దాఖలు చేసిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని ఏజీ సుధాకర్ రెడ్డి కోర్టుకు తెలపడం జరిగింది. మొత్తానికి Formula E Car Race వ్యవహారంలో కేటీఆర్కు భారీ ఊరట లభించినట్లయింది. ఈ కేసులో తీర్పుని రిజర్వ్ చేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అంతేకాకుండా తీర్పు వెల్లడించేంత వరకు కూడా కేటీఆర్ను అరెస్టు చేయడానికి వీల్లేదని హైకోర్టు తెలపడం జరిగింది. ఇప్పటికే కేటీఆర్ విషయంలో ప్రభుత్వం ఆయనను అరెస్టు చేయడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ ఆయన హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టులో 30 వరకు అరెస్టు చేయడాన్ని తొలుత హైకోర్టు ఊరటనివ్వడం, తర్వాత ఒకరోజు గడువు పెంచి 31 వరకు అవకాశం ఇవ్వడం, ఈరోజు జరిగిన వాదనలో కూడా కేటీఆర్కు ఊరట కలిగించేలా హైకోర్టు తీర్పు బయటకు రావడం మనం చర్చనీయాంశంగా మారింది.